శ్రాది ముప్పై మూడు కోట్ల దేవతలను కూడా
నాయనా అదే మాదిరిగా సెలవెట్టినావు గాని మరి ఒకవేళ నాయనా శంకరుడా పార్వతి గర్భవాసం అందు పుట్టినాడు నాయనా శంకరుడా. నేను ఊరూరు పంటి గ్రామ గ్రామం పుట్టేదున్నది నాయనా శంకరుడా. ఊరు పల్లెలు పుట్టేది ఉంది, ఉప్పు నూనె ఓసోట ఉడకవంత ఉన్నది, నందన్నర నెత్తిన ఆదాయ కులం పుట్టేది ఉన్నది, గడియలు బుర్జులు కట్టవంత ఉన్నది. నేను ఓళ్ళ ముత్యాలు కోసుకొని కడప కడప తిరిగేది ఉన్నది, తొట్టెళ్ళ పిల్లలకు తట్లు పోసేది ఉన్నది. నేను గ్రామం లోపల జోరి గ్రామాల్లో ఉన్నప్పుడు తొట్టెళ్ళ పిల్లలకు తట్లు పోసినప్పుడు నా మీదకి కాళ్ళ దుమ్ముతోని గడ్డ దుమ్ముతోని వస్తే వాని కక్కుడు కాళ్ళకు లేవాలంటే సెలవెట్టు నాయనా శంకరుడా.
అట్లా కూడా ఇస్తే బిడ్డ.
అట్లా కూడా సెలవే బిడ్డ, అది కూడా సెలవే అన్నవా నాయనా? అదే కాకుండా మరి ఒకవేళ నేను తొట్టెళ్ళ పిల్లలకు తట్లు పోసి ఇంటి లోపల ఉన్నప్పుడు వాని కళ్ళ కావరంతో మదాన మక్రమతో కాళ్ళ దుమ్ముతో నా మీదకి వస్తే అగ్రాలు బుగ్రాలు తైద పొక్కులు సాలు పోయాలి, ఆవ గింజలాలు పొక్కులు ఉడవాలి. ఇక పెద్ద తల్లిని కావాలి నాయనా శంకరుడా. నా పేరు మీద నా యొక్క మొక్కులు మరి ఒకవేళ శివసత్తుల దగ్గరికి పోయి శిగాలు ఊపించింది మరి ఒకవేళ పోషమ మాయలే అని తెలుసుకుంటే నా పేరు మీద మరి ఒకవేళ నేను గ్రామంలో ఇంటి లోపల ఉన్నప్పుడు తల్లినే ఇంటి లోపల ఉన్నప్పుడు తాదటి బట్ట తెల్లటి వస్త్రము తాదటి బట్ట కింద వరవాలి, మరి తల్లి అయిన వాళ్ళని వండ పెట్టాలి. రోజు నా పేరు మీద సల్ల సాకలు పెట్టాలి, కళ్ళు సాకలు పెట్టాలి. నాయనా సెలవు పెడతావా?
పెడుతున్నా బిడ్డ, పెడుతున్నా.
నాయనా నువ్వు పెడతా అంటేనే ఉంటా, లేకపోతే వెళ్ళిపోతా.
ఏలే బిడ్డ, పెడతా పెడతాం.
ఏ నేను తప్పటోని కాదు బిడ్డ.
తప్పవు కదా నాయనా.
తప్పటోడు.
అదే కాకుండా కలియుగం పుట్టేది ఉంది, కత్తలై నడిచేది ఉన్నది. నాకు కోడి పుంజులు కావాలి, కొబ్బరికాయలు కావాలి, కోడి పుంజులే కావాలి, కొబ్బరికాయలు కావాలి, చల్ గవ్వ పిల్లలే కావాలి, గడవ కుండలు కావాలి, నాకు గవ్వ పిల్లలే కావాలి, గడమ కుండలే కావాలి, నాకు నిమ్మకాయలే కావాలి, కొబ్బరికాయలు కావాలి.
కొబ్బరికాయలు కావాలి.
నాయనా కొమ్ములు తిరిగిన గొర్రె పొడేళ్ళు,
బొమ్మలు తిరిగిన గొర్రె పడేళ్ళనిస్తా. చక్కని ఉడకలు సన్నపు రైకలు ఓరంత చీరలు ఒడివాళ్ళ బియ్యం కూడా ఇస్తుంది.
ఓరంచు సీరలు వలకంగా ఓడివాళ్ళు, చక్కని ఉడకలు సన్న బుర్రవకెలు, కొమ్ములు తిరిగిన గొర్రె పొడేళ్ళు మరి ఒక గట్టంత కళ్ళ కడవ మెట్టంత మేకపోతంటివి. నాకు వేగన్న కుండలు కావాలి నాయనా శంకరుడా.
పెడతా బిడ్డ.
నాకు ఇల్లాలు కావాలి రాయ్యా శంకరుడా.
తెస్తాం బిడ్డ, తెస్తాం.
నాకు బొద్దులు కావాలిరా అయ్యా శంకరుడా.
తెస్తాం బిడ్డ, ఆ తెస్తాం.
మరి ఒకవేళ నేను అమ్మవారు గర్భస్థానం మరి ఒకవేళ పుట్టక ముందే నన్ను పేరు పెడుతున్నావు. మరి ఒకవేళ ఆది మూల శంకరుడు, మరి ఒకవేళ అమ్మవారు సౌడమ్మకు పార్వతి గర్భవాసం అందు పుడితే నువ్వు కోరుకున్న కోరికలు ఇస్తానన్నాడు. పార్వతి రూపంలో సగం రూపం కోరింది. మరి ఒకవేళ శంకరుని బలం లోపల సగం బలము కోరింది. అమ్మవారు అఖిలాండ కోడి బ్రహ్మాండ నాయకురాలు శంకరుని దగ్గర తీసుకున్నది. అంకురం మండింది, చక్కుర మెరిసింది అంగూర పండు. మరి ఒకవేళ ఏమరా అమ్మవారు మరి ఒకవేళ మూడొద్దుల సంటి పిల్ల ఎర్ర ఏమంతా సింపుకొని అరిసే లోపల చేరింది. ఆది బౌల శంకరుడు ఏమి చేసిండు? అంగూర పండు లోపల అవసరం నింపుకున్నాడు. పార్వతమ్మ బయటికి వచ్చారా, అక్కడికో నేరు ఆ కోనేరు కాడికి శివనాగా మల్లె గుండము గుండవ కాడికి చేరా వచ్చారా. దేవి రే దేవి పార్వతి, దేవి పార్వతమ్మ.
ఆహా.
మరి ఒకవేళ శివనాగమల్ల గుండం కాడికి చేరవచ్చిండు. పార్వతమ్మ శివనాగమల్ల గుండం లోపల స్థానం చేసింది. శివుడిచ్చిన శ్రీపాదాలు రెండు ఒక్క దగ్గర పెట్టమన్నాడు. కాకోలు కళ్ళు మండు పిట్టోలు అంగం తెరుమన్నాడు. రెండు శ్రీపాదాలు కిందకేపించిండు. అమ్మవారు పది ఏళ్ళ పబ్బది పట్టి.